ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. బంటుల గుంపు గాదును కొట్టును, అతడు మడిమెను కొట్టును, చివరికి అతడు వారిని జయించును. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. మనలో కొంతమంది గాదు గోత్రపు వారిలా ఉన్నాం. ఒక సమయంలో మనకు శత్రువులు విస్తారంగా ఉంటారు. ఒక దండులా వారు మన మీదికి వస్తారు. అవును, వారికి మన మీద తాత్కాలికంగా విజయం లభిస్తుంది. వారికి కలిగిన తాత్కాలిక విజయాన్ని బట్టి వారు గంతులు వేస్తారు. ఇలా వారు చేసినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిందేమంటే, మన ధ్యాన వాక్యంలోకి మొదటి భాగం మాత్రమే నెరవేరింది. యాకోబు కుటుంబంలోని దాను గోత్రపు వారిలా క్రైస్తవులున్నారు అన్న విషయం రుజువయ్యింది. క్రైస్తవుల మీద పడి తాత్కాలిక విజయాన్ని పొందేవారు ఈ లోకంలో ఉన్నారు. అది తాత్కాలికమైన ఓటమి పాలైన క్రైస్తవులకు అది ఎంతో బాధ కలిగిస్తుంది. మన ధ్యాన వాక్యంలోని రెండవ భాగం కానీ మనకు తెలియకపోతే, దాన్ని నమ్మకపోతే మనం చాలా నిరాశ చెంది ఉండేవాళ్లమే. అతడు మడిమెను కొట్టును, చివరికి అతడు వారిని జయించును. ఈ వాక్యాన్ని మనం విశ్వాసంతో స్వతంత్రించుకోవాలి. ముగింపు బాగుంటే అంతా బాగున్నట్టే అని ఓ ప్రఖ్యాత రచయిత అన్నాడు. అతడు చెప్పింది నిజమే. ఒక యుద్ధాన్ని మనం అంచనా వేయాలంటే ప్రారంభంలో కలిగిన జయాపజయాలు చూడకూడదు. అంతిమ విజయం ఎవరు సాధించారు అన్నదే ప్రాముఖ్యమైన విషయం. సత్యానికి, నీతికి అంతిమ విజయం కలుగజేస్తాడు ప్రభువు. యాత్రికుని ప్రయాణం, పరిశుద్ధ యుద్ధం అనే పుస్తకాలు రచించిన జాన్ బన్యన్ ఇలా అన్నాడు: ముగింపులో ఆయన ఇచ్చేది శాశ్వతం, ఎందుకంటే ముగింపు తరువాత ఇంకేమీ లేదు. మనకి కావాల్సిందంతా ఓపిక, సహనం, మహిమగల మన సైన్యాధిపతి మీద అచంచలమైన విశ్వాసం. ప్రభువైన యేసుక్రీస్తే మన ముఖాన్ని చెకుముకి రాయిలా ఉంచుకోవడం నేర్పిస్తాడు. శ్రమల గుండా ప్రయాణం చేయడం సాధన చేయిస్తాడు. ఇది పరిశుద్ధమైన యుద్ధ విద్య. సమాప్తమైనది, హల్లెలూయా, జయం జయం అని మనం చెప్పగలిగేంత వరకు ఆయన నాయకత్వంలోనే సాగిపోవాలి. అతడు మడిమెను కొట్టును, చివరికి అతడు వారిని జయించును అన్న వాగ్దానంలో మనం నమ్మకం ఉంచుతున్నాం.